Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video India versus New Zealand I D F C first bank ఐదు మ్యాచ్ల సిరీస్లో నాలుగో మ్యాచ్కి సంబంధించి ఈ వీడియో. Visakapatnam ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో జరిగిన మ్యాచ్ గురించి ఈ అప్డేటు. మూడు మ్యాచ్లు ఇప్పటికే సిరీస్ కైవసం చేసుకొని సూర్యకుమార్ యాదవ్ టీము ఇండియా వైపు సిరీస్ అయితే వచ్చేసింది. ఇది జరిగిన నాలుగో మ్యాచ్. ఆ, కాస్త న్యూజిలాండ్ కూడా కొంచెం బెటర్గా ఆడుతుందని భావిస్తూ మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాము. ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ ఫస్ట్ ఎంచుకున్నారు. ముఖ్యంగా Visakapatnam స్టేడియంలో మిగతా స్టేడియంతో పోల్చుకుంటే ఈ స్టేడియం ఇప్పటివరకు మ్యాచ్లు జరిగిన మూడు మ్యాచ్లు జరిగిన స్టేడియంతో పోల్చుకుంటే ఇది నాలుగో మ్యాచ్. Visakapatnam స్టేడియం చాలా చిన్న గ్రౌండ్ అని చెప్పుకోవాలి. బౌండరీస్ కూడా దగ్గరగా ఉంటాయి. ఇంకొకటి, సాయంత్రం సమయంలో దాదాపు రా- రాత్రి ఏడు గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచు ఎక్కువగా కురిసే అవకాశం ఉంటుంది. స్టేడియం అంతా కూడా సముద్రానికి దగ్గరగా ఉంటుంది, మంచు ఎక్కువగా కురిసే అవకాశం ఉంటుందని సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచిన వెంటనే బౌలింగ్ అయితే ఎంచుకున్నారు. ఫస్ట్ బౌల్ చేస్తే సెకండ్ బ్యాటింగ్ కొంచెం ఈజీగా ఉంటుందన్నట్టుగా ఆలోచించి ఆ విధంగా అయితే నిర్ణయం తీసుకొని మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాము, వీడియోలోకి వెళ్దాం.
న్యూజిలాండ్ బ్యాటింగ్ ఓపెనర్స్ గా కాన్వే, సీపర్ట్ వచ్చారు. ఇండియా మొదటి ఓవర్ బౌలింగ్ అర్షదీప్, పద్నాలుగు రన్స్ వచ్చాయి మొదటి ఓవర్లో. రెండో over bowling Harshit Rana. New Zealand batters ఎక్కువ బౌండరీలు, ఎక్కువ సిక్స్లు చేసి మంచి స్కోర్ బోర్డును టార్గెట్ గా ఇవ్వడానికి అవకాశం ఉంది. న్యూజిలాండ్ బ్యాటర్స్ స్కోర్ బోర్డును ఎంతవరకు తీసుకెళ్తారో చూద్దాం. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఆరు రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ అర్షదీప్, ముప్పై రన్స్ వచ్చేటప్పటికి పూర్తిగా. నాలుగో ఓవర్ బౌలింగ్ హర్షిత్ రాణా, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై ఐదు రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ బుమ్రా, ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఐదు రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ రవి బిష్నోయ్, ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఒక రన్స్. పవర్ ప్లే పూర్తయింది. రన్ రేట్ పన్నెండు దగ్గరగా ఉంది. న్యూజిలాండ్ ఓపెనర్స్ మంచి హిట్ బ్యాట్ చేస్తున్నారు. ఏడవ ఓవర్ బౌలింగ్ కుల్దీప్, ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై రెండు రన్స్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ రవి బిష్నోయ్, సీపర్ట్ యాభై రన్స్ ఇరవై ఐదు బాల్స్ కి తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగలిగారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై నాలుగు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ కుల్దీప్, కాన్వే నలభై నాలుగు రన్స్ ఇరవై మూడు బాల్స్ వద్ద రింకు క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. న్యూజిలాండ్ మొదటి వికెట్ కాన్వే అవుట్ అయ్యేటప్పటికి వంద రన్స్ స్కోర్ బోర్డుని తొలి వికెట్ అయితే జోడించడం జరిగింది. రచిన్ రవీంద్ర క్రీజులోకి వచ్చారు. తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట మూడు రన్స్. పదో ఓవర్ బౌలింగ్ బుమ్రా, రచిన్ రవీంద్ర రెండు రన్స్ మాత్రమే చేసి కాటన్ బౌల్డ్ గా బుమ్రా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఫిలిప్స్ వచ్చారు. పదో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఎనిమిది రన్స్. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేటు పది పాయింట్ ఎనిమిది సున్నాగా ఉంది. డ్రింక్స్ బ్రేక్. పదకొండవ ఓవర్ బౌలింగ్ కుల్దీప్, పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పుడు నూట పదహారు రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ రవి బిష్నోయ్, పన్నెండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఆరు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదమూడవ ఓవర్ బౌలింగ్ అర్షదీప్, సీపర్ట్ అరవై రెండు రన్స్ ముప్పై ఆరు బాల్స్ వద్ద రింకు క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి చాప్మెన్ వచ్చారు. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఎనిమిది రన్స్, మూడు వికెట్లు పోయాయి న్యూజిలాండ్ కి. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ కుల్దీప్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఫిలిప్స్ ఇరవై నాలుగు రన్స్ పదహారు బాల్స్ వద్ద రింకు సింగ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి డారిల్ మిచెల్ వచ్చారు. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై తొమ్మిది రన్స్, నాలుగు వికెట్లను కోల్పోయింది న్యూజిలాండ్. కుల్దీప్ నాలుగో ఓవర్ రెండు వికెట్లకి తీసి ముప్పై తొమ్మిది రన్స్ ఇచ్చారు. పదిహేనవ ఓవర్ బౌలింగ్ హర్షిత్ పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై రెండు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదహారో ఓవర్ బౌలింగ్ రవి బిష్నోయ్. చాప్మన్ తొమ్మిది రన్స్ మాత్రమే చేసి ఎనిమిది బాల్స్ వద్ద హర్షిత్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి కెప్టెన్ శాంట్నర్ వచ్చారు. రవి బిష్నోయ్ నాలుగో ఓవర్ బౌల్ చేసి నలభై తొమ్మిది రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై మూడు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదహారో ఓవర్ బౌలింగ్ బుమ్రా. కెప్టెన్ శాంట్నర్ పదకొండు రన్స్ ఎనిమిది బాల్స్ వద్ద రన్అట్ గా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి ఫోక్స్ వచ్చారు. హార్దిక్ పాండ్యా డైరెక్ట్ త్రో వేయగా శాంట్నర్ రన్అట్ గా అవడం జరిగింది. గుడ్ త్రో హార్దిక్ పాండ్యా అనిపించింది, చాలా బాగా త్రో చేశారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఎనిమిది రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదిహేడవ ఓవర్ బౌలింగ్ అర్షదీప్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ మూడు ఓవర్లు బౌల్ చేసి ఇరవై రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీయగలిగారు. పది పద్దెనిమిది ఓవర్లోనే ఆఖరి బాల్ కి ఫోక్స్ పదమూడు రన్స్ చేసి తొమ్మిది బాల్స్ కి రింకు క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. పదమూడవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై రెండు రన్స్, ఏడు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పంతొమ్మిదవ ఓవర్ బౌలింగ్ బుమ్రా నాలుగో ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లకి పంతొమ్మిది రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశారు. చాలా బాగా అనిపించింది బుమ్రా బౌలింగ్. తర్వాత ఈ తను వేసిన నాలుగో ఓవర్ ఆరు బాల్స్ కి పంతొమ్మిది రన్స్ ఇచ్చారు. ఈ ఒక్క ఓవర్లో పంతొమ్మిది రన్స్ ఇలా నాలుగు ఓవర్లు వేయడం జరిగింది. ఇలా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఐదు బౌలర్ల చేత ఇరవై ఓవర్ పూర్తి చేయించారు. ఇరవై ఓవర్ పూర్తయ్యేటప్పటికి రెండు వందల పదిహేను రన్స్ టార్గెట్ గా ఇవ్వడం జరిగింది. ఏడు వికెట్లు కోల్పోయింది. మిచెల్ ముప్పై తొమ్మిది రన్స్, హెన్రీ ఆరు రన్స్ తోటి not out గా ఉన్నారు క్రీజ్ లో. రింకు అద్భుతమైన నాలుగు క్యాచ్లు పట్టారు. ఇండియా టార్గెట్ రెండు వందల పదహారు. ఓపెనర్స్ గా క్రీజ్ లోకి అభిషేక్, సంజు శాంసన్ వచ్చారు. న్యూజిలాండ్ మొదటి బౌలింగ్ మొదటి ఓవర్ బౌల్ చేయడానికి హెన్రీ మొదటి బాల్ కి అభిషేక్ భారీ షాట్ కి ప్రయత్నించి రన్స్ ఏమీ చేయకుండానే కాన్వే క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ వచ్చారు. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి నాలుగు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది ఇండియా. రెండో ఓవర్ బౌలింగ్ డఫీ. సూర్యకుమార్ ఎనిమిది రన్స్ ఎనిమిది బాల్స్ వద్ద కాటన్ బౌల్డ్ గా డఫీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. కెప్టెన్ అవుట్ అవడం జరిగింది. రెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొమ్మిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. మూడో ఓవర్ బౌలింగ్ హెన్రీ. క్రీజ్ లోకి రింకు సింగ్ వచ్చారు. మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పద్దెనిమిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. నాలుగో ఓవర్ బౌలింగ్ ఫోక్స్. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై రెండు రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ సోది. ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నలభై ఒక రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ డఫీ. ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై మూడు రన్స్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ కెప్టెన్ శాంట్నర్ వచ్చారు. ఇప్పటికి రన్ రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉంది. సంజు శాంసన్ ఇరవై నాలుగు రన్స్ పదిహేను బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి హార్దిక్ పాండ్యా వచ్చారు. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఏడు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ సోది. ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్ చేయగలిగారు ఇండియా బ్యాటర్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ శాంట్నర్. హార్దిక్ పాండ్యా రెండు రన్స్ మాత్రమే చేసి హెన్రీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి శివం దూబే వచ్చారు. తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. పదో ఓవర్ బౌలింగ్ ఫిలిప్స్. క్రీజ్ లో బ్యాటర్స్ ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు. గ్రౌండ్ లో మంచు బాగా కనిపిస్తుంది. అయినా న్యూజిలాండ్ ఫీల్డర్స్, బౌలర్స్ అద్భుతంగా వారి పని వారు చేసుకుంటున్నట్టు చాలా అద్భుతమైన ఫీల్డింగ్ అయితే చేస్తున్నారు. ఈ మ్యాచ్ ఎలాగైనా న్యూజిలాండ్ గెలవాలని ఆ టీంలోని ప్రతి ఒక్క ప్లేయర్ పట్టుదలగా వారి వారి ప్రతిభను చూపిస్తున్నారు. పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఏడు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. డ్రింక్స్ బ్రేక్. పదకొండు ఓవర్ బౌలింగ్ ఫోక్స్. రింకు సింగ్ ముప్పై తొమ్మిది రన్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి హర్షిత్ రాణా వచ్చారు. పదకొండు ఓవర్ శివం దుబే. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై తొమ్మిది రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ ఫోక్స్. గెలుపు కోసం నలభై రెండు బాల్స్ కి ఎనభై ఏడు రన్స్ కావాలి ఇండియా గెలవాలంటే.
హర్షిత్ దూబే భాగస్వామ్యం యాభై రన్స్ ఇరవై ఒక్క బాల్స్ కి చేయగలిగారు. కొంత పర్లేదనిపించింది. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై నాలుగు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది. పదిహేను ఓవర్ బౌలింగ్ హెన్రీ ముప్పై ఆరు బాల్స్ కి ఎనభై రెండు రన్స్ కావాలి గెలుపు కోసం. శివం దూబే అరవై ఐదు రన్స్ వద్ద రన్అట్ గా అవుట్ అయ్యారు. బ్యాడ్ లక్ కనిపించింది. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై ఐదు రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది ఇండియా. క్రీజులోకి రవి బిష్నోయ్ వచ్చారు. ముప్పై బాల్స్ కి డెబ్బై ఒక్క రన్స్ కావాలి. పదహారు ఓవర్ బౌలింగ్ శాంట్నర్ పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఆరు రన్స్. పదిహేడవ ఓవర్ బౌలింగ్ సోది తన నాలుగో ఓవర్ ఇప్పటికే మూడు ఓవర్లకి నలభై ఒక్క రన్స్ ఇచ్చారు. హర్షిత్ రాణా తొమ్మిది రన్స్ పదమూడు బాల్స్ వద్ద రచిన్ రవీంద్ర క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి హర్షదీప్ వచ్చారు. హర్షదీప్ వచ్చిన వెంటనే శాంట్నర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి బూమ్రా వచ్చారు. సోది తన నాలుగో ఓవర్ బౌల్ తో రెండు వికెట్లు వెంట వెంటనే తీయగలిగారు. పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఒక్క రన్స్, ఎనిమిది వికెట్లు కోల్పోయింది ఇండియా. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ శాంట్నర్ పద్దెనిమిది బాల్స్ కి యాభై ఐదు రన్స్ కావాలి ఇండియాకి. ఇది సాధ్యం కాదు అనిపించేలా ఉంది. న్యూజిలాండ్ బౌలర్స్, ఫీల్డర్స్ అద్భుతమైన టీం వర్క్ తో గెలుపు న్యూజిలాండ్ వైపు మరల్చుకోగలిగారు. బూమ్రా నాలుగు రన్స్ చేసి సోది క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. శాంట్నర్ ఇప్పటికీ మూడు వికెట్లు తీశారు. ఇండియా ఆఖరి వికెట్ కుల్దీప్ క్రీజులోకి వచ్చారు. పద్దెనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట అరవై రెండు రన్స్ మాత్రమే చేయగలిగి తొమ్మిది వికెట్లు కోల్పోయింది ఇండియా. పంతొమ్మిదో ఓవర్ బౌలింగ్ డఫీ తన నాలుగో ఓవర్ ఇప్పటికీ మూడు ఓవర్లకి ముప్పై రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశారు. కుల్దీప్ ఒక రన్ మాత్రమే చేసి సీఫర్ట్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇండియా ఆల్ అవుట్ అయింది నూట అరవై ఐదు రన్స్ వద్ద. పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లకి ఆట ముగిసింది. న్యూజిలాండ్ టీం వర్క్ చాలా బాగుందనిపించింది. ఇప్పటికీ ఆడిన నాలుగు మ్యాచ్ల్లో వరుసగా ఇండియా మూడు మ్యాచ్లు గెలిచి సిరీస్ ఇండియా వైపు వచ్చింది కాబట్టి ఒక మ్యాచ్ న్యూజిలాండ్ గెలిచింది, ఏం పర్లేదు అన్నట్టుగా అనిపించింది ఇండియా వాళ్ళందరికీ కూడా. ఈ విధంగా విశాఖపట్నం స్టేడియంలో ఆడియన్స్ కి మంచి ఎంటర్టైన్మెంట్ అయితే శివం దూబే బ్యాట్ ద్వారా దొరికిందని చెప్పుకోవచ్చు. అలాగే న్యూజిలాండ్ ఫీల్డర్స్, బ్యాటర్స్ కూడా వాళ్ళు చేసిన టీం వర్క్ కూడా చాలా అద్భుతమని అనిపించింది. న్యూజిలాండ్ టీం మొత్తం విశాఖపట్నం గ్రౌండ్ లో చూపించిన ప్రదర్శన అద్భుతమనే చెప్పాలి. Batting, bowling, fielding, captain Santner తన టీం ని గేమ్ ప్లాన్ తోటి మార్చుకున్న విధానము, నడిపించిన విధానం చాలా బాగుందనిపించింది. ఈ విధంగా యాభై రన్స్ తేడాతోటి భారీ విజయం న్యూజిలాండ్ సొంతమైంది. ఆఖరి మ్యాచ్ IDFC first bank సంబంధించి ఆఖరి ఐదో మ్యాచ్ తిరువనంతపురంలో జరగబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ నేను మళ్ళీ అందిస్తాను. ఈ వీడియో ఇది ఇలా ఇండియాకి సంబంధించి వరల్డ్ కప్ ఏదైతే రాబోతుందో టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబంధించి మంచి వార్మప్ మ్యాచ్ గా ఉంటుందన్నట్లుగా ఐదుగురి బౌలర్స్ తోటే బౌల్ చేయించడం, అలాగే ఇషాన్ కిషన్ లాంటి బ్యాటర్ని కూడా బయట ఉంచి ఏడుగురు బ్యాటర్స్ తోటే ఇండియా బ్యాటింగ్ అయితే రావడం జరిగింది. ఇలా అందరికీ వార్మప్ మ్యాచ్ గా ఉంటుందన్నట్లుగా ఇండియాకి సంబంధించిన టీం మేనేజ్మెంట్ కావచ్చు, కెప్టెన్ కావచ్చు, టీం మెంబర్స్ అందరూ కూడా ఈ విధంగా ఒక విజయాన్ని అయితే న్యూజిలాండ్ కి వెళ్ళిపోవడం జరిగింది. న్యూజిలాండ్ ప్రదర్శించిన ప్లేయింగ్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇలా మ్యాచ్ ముగిసేటప్పటికి ఈ విధంగా అయితే ప్రదర్శన విశాఖపట్నం స్టేడియంలో, మన ఆంధ్రాకి సంబంధించిన విశాఖపట్నం స్టేడియంలో ఈ విధంగా అయితే ఆట జరిగింది. చాలా మంది ఎంటర్టైన్మెంట్ పరంగా వచ్చిన ఆడియన్స్ అందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ దొరికిందని చెప్పుకోవచ్చు. శివం దూబే, రింకు సింగ్ ఇలా దాదాపు చాలా వరకు బౌండరీలను తరలిస్తూ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అందరికీ ఇవ్వగలిగారు. ఈ విధంగా ఇలాంటి క్రికెట్ ని ఆదరిస్తూ క్రికెట్ అభిమానులు క్రికెట్ ని అభిమానిస్తూనే మనకు సంబంధించి మన ఆంధ్రాలో జరిగిన మ్యాచ్ల్ని ఎక్కడ జరిగినా అభిమానిస్తూ గ్రౌండ్ ఆడియన్స్ పరంగా టికెట్లు ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ గ్రౌండ్ ని అలాగే క్రికెట్ని అభిమానిస్తూ మన దేశ గౌరవాన్ని కాపాడుకుంటూ ఆటని ముందుకు తీసుకెళ్లగలుగుతారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.